ఇక డీటెయిల్స్లోకి వెళ్తే మాజీ సీఎం KCR ను బద్నాం చేసే కుట్ర జరుగుతుందని కల్వకుంట్ల కవిత అన్నారు. ఇందిరా పార్క్ వద్ద జాగృతి ఆధ్వర్యంలో Kaleshwaram పై KCR కు నోటీసులు ఇవ్వడాన్ని నిరసిస్తూ ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా త్రాగునీటిని ఇచ్చినటువంటి ప్రాజెక్టు Kaleshwaram ప్రాజెక్టు అన్నారు MLC Kavitha. అనంతరం Congress పార్టీ కమిషన్ల కోసం పనిచేస్తుందని తీవ్ర విమర్శలు చేశారన్నారు. అనంతరం చంద్రబాబు మన తెలంగాణకు ద్రోహం చేస్తే బీజేపీ నాయకులు కనీసం మాట్లాడటం లేదని ఫైర్ అయ్యారు. మాజీ సీఎం KCR ను బదనాం చేసే కుట్ర జరుగుతుందని కల్వకుంట్ల కవిత అన్నారు. ఇందిరా పార్క్ వద్ద జాగృతి ఆధ్వర్యంలో Kaleshwaram పై KCR కు నోటీసులు ఇవ్వడాన్ని నిరసిస్తూ ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా త్రాగునీటిని ఇచ్చినటువంటి ప్రాజెక్టు Kaleshwaram ప్రాజెక్టు అన్నారు MLC Kavitha. అనంతరం Congress పార్టీ కమిషన్ల కోసం పనిచేస్తుందని తీవ్ర విమర్శలు చేశారన్నారు. అనంతరం చంద్రబాబు మన తెలంగాణకు ద్రోహం చేస్తే బీజేపీ నాయకులు కనీసం మాట్లాడటం లేదని ఫైర్ అయ్యారు. ఇక కవిత ధర్నాకు సంబంధించి అలాగే కవిత చేసిన వ్యాఖ్యలకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి జగన్ లైవ్ ద్వారా అందిస్తారు. జగన్, చెప్పండి.
ఇది Kaleshwaram కమిషన్కు Kaleshwaram ప్రాజెక్టుకు సంబంధించినట్టు కమిషన్ KCR కు నోటీసులు ఇవ్వడాన్ని నిరసిస్తూ ఈరోజు అయితే ధర్నా చౌక్ వద్ద అయితే KCR కూతురు MLC Kavitha ధర్నా చేపట్టారు జాగృతి ఆధ్వర్యంలో. దీనికి సంబంధించి కూడా జాగృతికి సంబంధించినటువంటి కార్యకర్తలు కూడా వందలాదిగా తరలి వచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ ధర్నా చౌక్ వద్ద ఇక్కడ ధర్నాలో కూర్చున్నటువంటి కవిత ముందుగా ఏదైతే Kaleshwaram కి సంబంధించి ఆ KCR కు నోటీసులు ఇవ్వడానికి తీవ్రంగా తప్పిపట్టారు. ఇటు KCR Telangana రాష్ట్రాన్ని సాధించినటువంటి మహానాయకుడు KCR, అందుకని ఆయనకు నోటీసులు ఇచ్చారు. ఇటు ఏదైతే Telangana రైతాంగం ఒక్కరు కూడా పస్తులు ఉండకూడదని, Telangana లో ధాన్యపు రాసులు వర్షంలా కురవాలనేటువంటి ఒక మహా సంకల్పంతో KCR Kaleshwaram ప్రాజెక్టు కట్టాడు. ఒక రెండు ఆ పిల్లర్లు కొంగినంత మాత్రాన ఇటు దాన్ని లక్ష కోట్ల అవినీతిగా చిత్రీకరించడం అనేది Congress యొక్క కపట బుద్ధికి నిదర్శనం అంటూ కూడా ఇటు తీవ్రంగా విమర్శించారు కవిత. దానికి సంబంధించి కూడా ఇటు గోదావరి బనకచర్లకు సంబంధించి ఇటు Telangana కు రావాల్సినటువంటి నీటి వాటాను తరలించుకుపోతుంటే నోరు మెదపలేని Congress నాయకులు ఏదైతే Telangana ప్రజల యొక్క సంక్షేమం కోసం Kaleshwaram ప్రాజెక్టు కడితే KCR కు నోటీసులు ఇవ్వడం ఏంటంటూ కూడా ఇటు తీవ్రంగా ప్రశ్నించారు కవిత. దానితో పాటు ఇటు బీజేపీకి సంబంధించినటువంటి నాయకులు కూడా 8 మంది Telangana నుండి ఎంపీలుగా ఉంటే ఒక్కరు కూడా ఇటు పార్లమెంట్లో కానీ మోదీ ముందు కానీ నోరు మెదపలేదు. ఇటు ఏదైతే గోదావరి జిల్లాల విషయంలో Telangana కు తీవ్రమైనటువంటి అన్యాయం జరుగుతుంది. ఆ అన్యాయాన్ని కూడా ఎవరూ ప్రశ్నించేటువంటి పరిస్థితి కూడా లేదు. ఇలా Telangana రాష్ట్రం మొత్తం కూడా Telangana యొక్క సంక్షేమం కోసం అయితే KCR మాత్రమే పాటుపడ్డాడు. ఈ రెండు పార్టీలు కూడా, రెండు జాతీయ పార్టీలు కూడా Telangana యొక్క అస్తిత్వాన్ని, Telangana ఆస్తుల్ని అటు కేంద్రానికి తాకట్టు పెట్టాయి. ఒక ముఖ్య Telangana లో ఉన్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబుకు ఏదైతే తొత్తుగా ఉన్నాడో దాంతోపాటు బీజేపీ నాయకులంతా కూడా ఇటు నోరు మెదపలేని పరిస్థితిలో ఉన్నారంటూ కూడా ఇటు తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పించారు కవిత. దాంతోపాటు ఏదైతే ఇటు ధర్నా చౌక్లో ముఖ్యంగా ఇటు ఏదైతే Kaleshwaram కు సంబంధించినటువంటి జలాల విషయంలో Kaleshwaram ప్రాజెక్ట్ అంటే కేవలం Kaleshwaram ప్రాజెక్టు మాత్రమే కాదని, Kaleshwaram ప్రాజెక్టు దాదాపు 3 బ్యారేజ్లు, దాంతోపాటు 19 రిజర్వాయర్ సబ్ స్టేషన్లు, 21 రిజర్వాయర్లు కూడా ఇటు Kaleshwaram ప్రాజెక్టులో ఇంక్లూడ్ అయి ఉన్నాయి. కనుక Kaleshwaram ప్రాజెక్టు కేవలం 2-3 పిల్లర్లు కుంగినంత మాత్రాన లక్షల కోట్ల అవినీతి జరిగిందంటూ కూడా ఆరోపించడం కరెక్ట్ కాదని, ఇటు సమంజసం కాదని, దాంతోపాటు Telangana రాష్ట్రం కోసం అహర్నిశలు కృషి చేసినటువంటి మహానాయకుడు KCR ఆయనకు నోటీసులు ఇవ్వడం అంటే Telangana సమాజం మొత్తానికి కూడా నోటీసులు ఇవ్వడమే అంటూ ఏదైతే Telangana ఈ నోటీసులన్నింటినీ దేన్నైతే విత్డ్రా చేసుకోవాలని దీనిలో పారదర్శకంగా విచారణ జరిపించి దానికి సంబంధించినటువంటి అవినీతి పరులు ఎవరు అయితే ఆ Kaleshwaram ప్రాజెక్టు కట్టినటువంటి సంస్థకు సంబంధించినటువంటి వ్యక్తికి ఎందుకు నోటీసులు ఇవ్వలేదంటూ కూడా ప్రశ్నించేటటువంటి పరిస్థితి కూడా ఇక్కడ. అంటే వాళ్ళందరినీ కూడా వాళ్ళందరికీ ఎవరికి నోటీసులు ఇవ్వకుండా కేవలం రాజకీయ కక్ష సాధింపు ధోరణిలో భాగంగానే KCR కు నోటీసులు ఇచ్చారంటూ కూడా ఇటు కవిత మండిపడ్డటువంటి పరిస్థితిని చేసింది.
Right, thank you Jagan.